న్యూస్ నిరంతరం ప్రజల ముందు. ఈరోజు లక్యయపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యాదగిరి పటేల్ దగ్గరికి ఇచ్చేసినాము. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఇంకా గ్రామ అభివృద్ధి ఏమేమి చేస్తాడో మనం తెలుసుకోవడానికే మన ఉద్దేశం. ఇక్కడ ఉన్న గ్రామ నివాసులని యాదగిరి పటేల్ దగ్గర కూడా మాట్లాడి తెలుసుకుందాం. స్వామి, చెప్పండి స్వామి, మీరు గ్రామానికి ఏమేమి అభివృద్ధి చేస్తారు?
లక్యయపల్లి గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మనకు లక్యయపల్లి గ్రామంలో ఎప్పుడు కూడా నేను ఇంతవరకు ప్రజాసేవనే చేసుకుంటూ వస్తున్నా ఇంచుమించు ఒక 40 సంవత్సరాల నుంచి. తప్పకుండా మాకు ఒక 10 సంవత్సరాల నుంచి ఏం అధికారం లేము. కాబట్టి ఇంతకు మొదలు ఉన్నప్పుడు ఏమి జరగలేవని చెప్పకుండా మేము ఏం చేస్తామని చెప్తాము. మా ఊర్లో మేము అందరికీ లక్యయపల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ కావాలని అందరి కోరిక. తప్పకుండా నాకు సర్పంచ్ అభ్యర్థిగా నన్ను గెలిపియండి. తప్పకుండా మీకు లక్యయపల్లిలో ఆంజనేయ స్వామి గుడి కట్టిపియడానికి శాయశక్తులా కృషి చేస్తా, కట్టిపిస్తాను. అదేవిధంగా మనకు బొడ్రాయిని ప్రతిష్టాపన చేయాలని అందరూ గ్రామస్తులు అడుగుతున్నారు కాబట్టి బొడ్రాయి ప్రతిష్టాపన చేయిస్తా. అదేవిధంగా ఇక్కడ మనము అమ్మవారి దగ్గరికి కోట మైసమ్మ అని మైసమ్మ దగ్గరికి వచ్చినాము. అమ్మవారికి కూడా గుడి మీద కార్తాని ఇప్పుడే మన లక్యయపల్లి బంటాయన వెంకటయ్య చెప్పినాడు. అది కూడా మన చేతనైనంత చిన్నగా ఒక మనిషి లోపల కూర్చొని, ఒక ఇద్దరు కూర్చొని పూజ చేసుకోవడానికి ఆ మైసమ్మ గుడి కూడా కట్టిపిస్తాను. అదేవిధంగా ఏమి సమస్యలున్నా మీ అన్ని గ్రామంలో తీరుస్తానని మాటిస్తున్నాను. ఒకవేళ ఇంకా మనకు రోడ్డు సమస్యలు కానీ ఇంకా కొన్ని కొన్ని సమస్యలు ఏమున్నా మీ అందరికీ నేను తప్పకుండా హామీలు తీరుస్తాను. ఎందుకంటే ఎందుకొరకు నేను ఇన్ని తీరుస్తా ఒక సర్పంచ్ అని చెప్తున్నానని మీరు ఆశ్చర్యపడవచ్చు. ఎందుకొరకు చెప్తుంటే తెలంగాణ ఏలేటి మన కొడంగల్ కాన్స్టిట్యున్సీ గౌరవనీయులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాడు, మన ఎమ్మెల్యేనే ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి నాకు తప్పకుండా శాయశక్తులు ఆయన కృషి చేసి నేను అడిగినవి కాదనకుండా ఇస్తా అని మాట ఇచ్చిండు తిరుపతి రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు. లోకల్లో మనకు ప్రెసిడెంట్, కాంగ్రెస్ ప్రెసిడెంట్ నరసింహ కానీ రఘుపతి రెడ్డి కానీ అందరూ నాకు ఎల్లవేళలా మాట ఇచ్చినారు. వారి సహకారంతోనే నేను నిలబడ కాబట్టి ఇప్పుడు మీకు చెప్పిన పనులన్నీ నేను పూర్తి చేస్తాను. లక్యయపల్లి గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపియాలని నాకు మాట.
ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తుకే! యాదగిరి గారి నాయకత్వం! గుర్తుకే! ప్రజలందరికీ సర్పంచ్ అభ్యర్థి తరపున, నా తరపున ప్రత్యేకమైన వందనాలు.
గత 10 సంవత్సరాల నుంచి ఏం జరిగిందో ఏం జరగలేదో అందరికీ తెలుసు. ఏ పథకాలు అందినాయి, ఏ పథకాలు అందలేవో ఇప్పటివరకు మన మరి ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి, మరి ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి అనుకోవచ్చు. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారికి ఎప్పటికీ అందుబాటులో ఉండి ఇప్పటికీ ఎక్కడున్న 100 మందిలో కాదు 1000 మందిలో ఉన్న పేరు పెట్టి పిలిస్తే పలికే వ్యక్తి మన అన్న యాదగిరి పటేల్ గారు. అదేవిధంగా అన్నకు ఇంకోటి మరి ముఖ్యంగా ఏంటంటే అన్నకు ఉంగరం గుర్తొచ్చింది. ఉంగరం అనేది చిన్నపిల్లల దగ్గర ఉండదు, ఉంగరం పెద్దవాళ్ళ దగ్గర ఉంటుంది. ఉంగరం ఎక్కడో తీసి పెట్టాం మనం, ఉంగరం ఎప్పుడు మన చేతికుంటుంది. కాబట్టి అన్నకు మనందరి అమూల్యమైన ఓటు వేసి అన్నని మంచి మెజార్టీతో గెలిపిస్తే మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి, ఏమున్న సమస్యలు ప్రతి ఒక్కటి మనం తీసుకొస్తాడు అన్న ఖచ్చితంగా. ఎందుకు తీసుకొస్తాడంటే, అంత బలంగా ఎందుకు చెప్తున్నా అంటే సీఎం రేవంత్ రెడ్డి గారే మన మనిషి, మన ఇంటి మనిషి కాబట్టి ఖచ్చితంగా తీసుకొస్తాడు అన్న. అన్నని మంచి మెజార్టీతో గెలిపిద్దాం, మనం అనుకున్నది సాధిద్దాం. మన ఓటు, మన ఓటు.
అయ్యా, పెద్దలకు, అక్కలకు, చెల్లెలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున, అలాగే సర్పంచ్ అభ్యర్థిగా నా తరపున అందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలపాలంటే గత ప్రభుత్వం ఉన్నది కదా, టీఆర్ఎస్ పాలనలో మనకు డబుల్ బెడ్రూమ్ వస్తాయని చెప్పి అన్నారు. ఒకటని వచ్చిందా? రాలేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి కదా, ఇందిరమ్మ ఇల్లు మనోళ్ళు చెప్పాలంటే మనోళ్ళు ఎనిమిది ఇల్లు వచ్చినాయి కదా, ఎనిమిది ఇల్లు వచ్చినాయి. ప్రత్యేకంగా ఇప్పుడు కూడా మనకు సర్పంచ్ గెలిపిస్తే అధికారం ఉన్న పార్టీ నడుస్తుంది. కావున ఇప్పుడు పార్టీ ఏదైనా కానీ పార్టీ పరంగా చెప్పాలంటే మనము టీఆర్ఎస్ కానీ అధికారంలో ఉన్న పార్టీదే నడుస్తుంది, టీఆర్ఎస్ నడవది. ఇప్పుడు టీఆర్ఎస్ని గెలిపించినా మనకు ఫండ్స్ అవి ఏం రావు. ఎమ్మెల్యే అతనే, సీఎం అతనే. మనకి ఇప్పుడు మెయిన్ ముఖ్యమంత్రి గారే మనకున్నాడు కాబట్టి గెలిపించాలి, గెలిపించాలి. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఓకే, పిల్లలందరికీ నా ధన్యవాదములు. ఇంతకుముందే మన గ్రామంలో ఉన్న పెద్దలందరూ ప్రతి విషయం చెప్పిండ్రు కాబట్టి నేనేం చెప్పదలుచుకోలేను. ఇప్పుడు అన్నస్వామిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మన సమస్యలను తీర్చుకునాలి. అతల పార్టీకి ఓటు వేయకండి, మోసపోకండి, నమ్మకండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మనకి ఏ పనులైనా చేయగలుగుతాం. స్వామిని తీసుకుపోయి ఎంబడి ఉండి మనం ఏం పనైనా చేయగలుగుతాం. రోడ్లు చేపించుకుంటాం, బీటీ రోడ్.
ఉంగరం గుర్తుకే! ఉంగరం గుర్తు! ఉంగరం గుర్తు!
మద్దూరు మండలం లక్కాయపల్లి తాండా దగ్గర కూడా ఉన్నాము. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నివాసులకు ఏం కావాలో పటేల్ దగ్గర అడిగి, యాదగిరి పటేల్ దగ్గర అడిగి తెలుసుకోవడానికి ఇలా ఉద్దేశం ఏముందో 8వ వార్డు తాండాకు వచ్చేసినాము. ఇక్కడ ఈయన ఏం చెప్తాడో ఇది తెలుసుకుందాం.
మాకు పశువుల ఇలా నీళ్ళ ఇబ్బంది ఉన్నది. నీళ్ళ కోనికే ఒక్కొక్కసారి మాకు 3 దినాల దగ్గర నీళ్ళు లేకుంటాయి.
ఓకే.
నీళ్ళు కావాలి, నీళ్ళ బోరు. దేశమల్ల తాండాల సేవాలాల్ గుడి మొత్తం అయిపోయింది. ఇదివరకు మాకు గుడి కావాలంటే మాకు దాన్ని అడిగే దాసులు ఎవరు లేరు. దాని కొరకు మాకు అయ్యప్ప స్వామి ఒక మంచి క్షేమన అయ్యప్ప స్వామి మాకు స్వామి కావాలంటే మేము తలుచుకున్నాం. ఊరైనా దాదాపు మనకు చిన్న అయ్యప్ప స్వామి ఇన్ని దినాలు స్వాములు కూడా పాటి మీద చాలా మంది నిలబడి కానీ మంచి క్షేమన కాలేదంటున్నారు.
అవును.
దాని కొరకు మాకు అందరికీ కోరికనే. ఊరోళ్ళు కూడా అందరూ చేసి కూడా ఒక ఐదారు మందికి వస్తే కూడా మనం ఇట్లా చేస్తామని మేము మాట్లాడుకున్నాము. మనం అందరం అయ్యప్ప స్వామి చేయాలని కోరుకున్నాము. తప్పనిసరిగా మీకు గెలుస్తుంది, కావాలి. మాకు ఏమైంది కూడా ఇవాళ మాకు మంచి స్థానంలో క్షేమైన అయ్యప్ప స్వామి అయింది. నిన్నటికి వెనకటి నాడు నీ అయ్యప్ప స్వామి అయినప్పుడు నువ్వు ఏమేం పని చేస్తున్నావు అనేది కూడా మాకు ధైర్యం ఉంటుంది. దాని కొరకు అన్నింటినీ శివకరం కావాలి. బరోబరం అనేది ఆయన
తాండా మొత్తం ఐకమత్యంగా ఉండి స్వామికి మద్దతు చేస్తారు.
ఏకగ్రంగా కావాలి అని మేము తలుచుకున్నాం.
Thank you.
స్వామి మాకు ఎందుకు ఆయన నుంచి మాకు కూడా సంతోషమే. మేము కూడా స్వామికి సంతోషమే చేస్తాము. మాకు కూడా నీళ్ళకు ఇబ్బంది ఉండదు. పొద్దుగాల తెచ్చుకొని నీకేం కావాలంటే కూడా అడిగి చేస్తా అన్నాడు. ఇక శివలాల్ గుడి చేస్తా అన్నాడు. దేవునికి జాగా జాగాలంతా అది అయింది. మీ తండకు ఒకటి అయ్యేది. నాకు చేయాలంటే కూడా నాకు ప్రేమ ఉండదు. మీరందరూ నాకు తలుచుకుంటారు.
Thank you.
महाराज की जय। जय सद्गुरु नानक की जय। जय। మాకు స్వామి రోడ్ వచ్చినప్పుడు రోడ్ ఇచ్చి సీసీ రోడ్ అయింది తండాకు. ఇప్పుడు ఇంకా ఇది సేవాలాల్ మహారాజ్ గుడి కట్టాలన్నట్ల ఒక కోరుకుంటున్నాము. లేక వాటర్. జై సేవాలాల్.
కట్టిస్తాను, మాట ఇచ్చింది.
మాట ఇచ్చినారు స్వామి.
స్వామి కూడా ఇక్కడనే దగ్గరుండి మాట ఇవ్వడం జరిగింది. స్వామి, మీరు నెరవేరుస్తారు కదా ఇలా కోరిక?
తప్పకుండా తండావాసులు అడిగిన కోరికలు తప్పకుండా నేను నెరవేరుస్తాను. వాళ్ళు ఒక సేవాలాల్ గుడి అడుగుతున్నారు. వాటర్ ట్యాంకులకు నీళ్ళు ఎక్కడం లేవని వాళ్ళ వినతి. తప్పకుండా సర్పంచ్ గెలిచిన తర్వాత ఆ వాటర్ ట్యాంకులకు